Hey all, welcome to my channel. ఈ వీడియోలో నేను సోరకాయ రోటి పచ్చడి చూపిస్తున్నాను. ఈ పచ్చడి కమ్మగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. దోశలోకి ఎప్పుడూ చేసే చట్నీలు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక 7 to 8 green chilli వేసుకోండి. కారం ఉన్న మిర్చి అయితే చూసి వేసుకోండి. తరువాత సోరకాయ స్కిన్ పీల్ చేసి కట్ చేసిన ముక్కలని వేసి మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసుకొని ఉడికించుకోవాలి. లిడ్ క్లోజ్ చేసి అలా వదిలేయకుండా మధ్యలో మూత ఓపెన్ చేసి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే మాడిపోతుంది కింద. ముక్కలు హాఫ్ కుక్ అయిన తరువాత అందులో రెండు పెద్ద టొమాటోస్ తీసుకొని పీసెస్ కట్ చేసుకొని ఆ ముక్కల్ని అందులో వేసుకోవాలి. టొమాటో ముక్కలు వేసిన తరువాత ఒకసారి మిక్స్ చేసి అందులో కొద్దిగా సాల్ట్, పసుపు వేసి మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. అప్పుడు వాటర్ అంతా ఊజ్ అవుతుంది. ఈ అన్ని ముక్కలు బాగా ఉడికిన తరువాత కొద్దిగా చింతపండు వేసి 1 మినిట్ అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని చల్లారపెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఏ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనకు సోరకాయ వాటర్ వెజిటేబుల్ కాబట్టి అందులో నుంచి వాటర్ ఊజ్ అవుతుంది. ఆ వాటర్తోనే మనం మిక్సీ పట్టుకోవాలి. మరి ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మిక్సీ పట్టుకున్న తర్వాత కడాయిలో ఆయిల్ వేసి గార్లిక్, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఏ చట్నీకైనా తడకా అనేది చల్లారిన తర్వాత చట్నీలో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టిప్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ చట్నీ రోటీస్లో, దోశలో, రైస్లో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కమెంట్ చేయండి. If you like this video, please do like, share, subscribe, comment and press bell icon. Thank you for watching.